నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో గల నర్సరీలో సుమారు 10,000 వరకు మొక్కలున్నాయి. వాటిలో 7,000 మొక్కలు ఎండిపోయాయని, ఉన్న మొక్కలను ఎండగొట్టడమే కాకుండా మరో నర్సరీని ఏర్పాటు చేసి పనులు నిర్వహిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నర్సరీలో మొక్కలు ఎండిపోతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని, ప్రభుత్వం ఓవైపు నర్సరీలను ఏర్పాటు చేసి మొక్కలు పెట్టాలని సూచిస్తుంటే ఇక్కడ మాత్రం అధికారులు భిన్నంగా పనిచేస్తున్నారని కొరివిపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీ కార్యదర్శికి విషయం తెలిపినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కొన్ని మొక్కలను వేరే ప్రాంతానికి తరలించి మరికొన్ని మొక్కలను అక్కడే వదిలేసి వెళ్లారని ఈ విషయంపై ఎంపీడీఓ దామోదర్కు ఫిర్యాదు చేశారు. కొరివిపల్లి గ్రామానికి చెందిన ఉదయం మాట్లాడుతూ ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రభుత్వ సూచనలు పాటిస్తూ నర్సరీలో మొక్కలను కాపాడాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఎంపీడీఓ దామోదర్ను వివరణ కోరగా గ్రామస్తుల సమాచారం మేరకు ఈ నెల 2వ తేదీ గ్రామానికి చెందిన నర్సరీని పరిశీలించి పూర్తి నివేదికను జిల్లా అధికారులకు పంపించడం జరుగుతుందని, అధికారుల ఆదేశాల మేరకు తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన తెలిపారు.
మేము కూడా తీసుకుంటాం. రైతుకు నేను చెప్తాను, పేమెంట్ ఖచ్చితంగా తీసుకోమని చెప్తాను. సెక్రటరీ గారు ఎందుకంటే నిర్వాహకుని 90% తప్పు ఉంది అని చెప్పిండు. అదాని మీద నేను అంటున్నాను, ఒకవేళ మీరు అన్నట్టుగా వాళ్ళేది పొరపాటు ఉంటే మీరు ఏం యాక్షన్ తీసుకుంటారో మీడియా వాళ్ళకి చెప్పండి సార్.
నేను రేపు చెప్తాను.
ఒకసారి షిఫ్ట్ జరిగిందా చూడండి సార్, షిఫ్ట్ జరిగిందా జరగలేదా పోయి ఫీల్డ్ మీద తెలుస్తుంది కదా.
ఆడ 1000 మొక్కలు షిఫ్ట్ చేసినట్టు.
సార్ చెప్పిండు నాకు, నేను ఇక్కడికి వస్తే సార్ గారేమో మా తప్పని అంటుండు. నేను వీడికి రానికి ఏదో అంటారు సామెత, ఓటు సామెతలు నేను చెప్పలేను సార్.
సార్, లాస్ట్ మాట, సార్, నేను ఒక చిన్న పని ఏం చేసినా చెప్పండి ఒక్కటి.
ఈ రోజు అధికారులు వచ్చి ఈ రోజు ప్రెస్కి వచ్చిన దాని విషయంలో మరి మాకు తెలియకుండా మీరు షిఫ్ట్ చేస్తే ఎట్లా?
మీ దృష్టి ఈ రోజు సంగతి ఇప్పుడు.
షిఫ్ట్ చేసిరు కదా, నేను ఆ షిఫ్ట్ చూడాలి.
మరి 2 రోజులు చేయొచ్చు కదా సార్? మరి నిన్న మనం చేయలేదు మరి షిఫ్ట్ వాళ్ళు ఆపిరా? ఈ రోజు ఎందుకు షిఫ్ట్ చేసింది పొద్దున? అది మన లేబర్ పెట్టి ఖరాబ్ చేయాలి. ఇప్పుడు ఏ డబ్బులు ఎక్కడే లేబర్ చేయాలి, ధ్వంసం చేసి మళ్ళీ పుట్టే కాదు అంటే వాళ్ళు డబ్బులు ఇవ్వాలి, అవి నాశనం చేయాలి. మళ్ళీ మొత్తం
ఇప్పుడు వాళ్ళని రమ్మను, కూలీలు రమ్మను. ఎన్ని గంటలకు పిలిచారు, ఎవరు పిలిచారు?
పుట్టి ఆశ.
మొక్కలు ఉన్నాయి, ఎన్ని మొక్కలు పాడైనాయి ఏమన్నా తెలుసు.
బిఫోర్ ఏమున్నది హిస్టరీ అది అని చెప్పేసి నేను కొద్దిగా చూసుకోలేదు అంతా. నేను రేపు పొద్దున వస్తా, చూస్తాను. నేను నా మీద ఏమైనా నమ్మకం ఉంటే చూడండి.
రేపు మార్నింగ్ వరకు అయితే సార్ అంతా
రండి సార్, రైతులందరినీ కూడా ఉంచుతాం. ఈరోజు ఉపాధి భూములు ఎవరైతే వచ్చారో వాళ్ళని కూడా ఉంచుతాం, వాళ్ళని కూడా మీరు వాకప్ చేయండి.
కొరివిపల్లిలో నర్సరీ విషయమై ఈరోజు న్యూస్లో వచ్చిన దాని ప్రకారం దాన్ని షిఫ్ట్ చేసినట్టు తెలిసింది. కాబట్టి దానిపై రేపు విచారణ జరిపి తగు నివేదికలు చర్యల కొరకు అధికారులకు పంపబడుతుంది.
కాలం నుంచి నిర్వహిస్తున్న కొరిపల్లిలో నర్సరీ నిర్వహిస్తున్నారు. పాత నర్సరీలో ఒక 10,000 మొక్కల్ని అట్లనే ఉంచి వాళ్ళ కొత్త నర్సరీని నిర్వహించడం జరిగింది. ఈ 10,000 మొక్కల్ని మర్చిపోయారు, కొత్త నర్సరీని టేక్ ఓవర్ చేస్తున్నారు. అవి వర్షాకాలంలో 10,000 మొక్కల్ని నాటడం జరగలేదు. ఆ తర్వాత ఇప్పుడు కొత్త నర్సరీ చూస్తున్నారు. ఆ పాత నర్సరీ వాళ్ళు బిల్స్ రాలేవని చెప్పేసి గ్రామ పంచాయతీకి అప్పయిపోయడం జరిగింది. మేము చేయము, నిర్వహించలేము, మాకు ఇప్పటికి కూడా బిల్ రాలేవని. దాన్ని ఎవరు కూడా పట్టించుకున్న వారు లేరు సార్, లేరనా. ఇప్పటి వరకు 10,000 మొక్కలు పూర్తి స్థాయిలో ఎండిపోయినాయి. అది నిన్న మేము మీడియాకు ఇవ్వడం జరిగింది. హుటాహుటిన పొద్దున ఆఫీసర్లను తీసుకొని పంచాయతీ సెక్రటరీ గారు ఉపాధి హామీ కూలీలను పెట్టి ఆ మొక్కల్ని ధ్వంసం చేసి ప్లాస్టిక్ని తీసేసి ఆ చెత్త కుప్పలలో పడేసిండు. ఇంచుమించుగా ఒక 2,000 మొక్కలు ఇప్పుడు అక్కడ ఉన్నాయి సార్. మిగతా 8,000 మొక్కలలో ఒక 400-500 షిఫ్ట్ చేసిర్రు. మిగతా అన్నింటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. అదే విషయము ఇప్పుడు ఎంపీడీఓ గారిని అడిగితే రేపు అక్కడ ఫీల్డ్ మీదకి వచ్చి ఎంక్వైరీ చేసిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకుంటానని తెలియజేయడం జరిగింది. ఇది రైతులు ప్రభుత్వం ఏమో మంచి ఉద్దేశంతో మొక్కలు పెంచాలి అని చెప్తే మొక్కల్ని పెంచి తర్వాత ధ్వంసం చేయడము గవర్నమెంట్ అధికారుల వంతు అవుతుంది. దీని మీద పై అధికారులు చొరవ తీసుకొని చూడాలి, ఇక ముందు ఇటువంటి తప్పులు చూడకుండా జరగకుండా చూడాలని నేను కోరుకుంటున్నాను.